నమస్తే అందరికీ, welcome to Sidhu and mom's channel. ఇవాళ ఎంతో రుచిగా ఉండే పండు మిరపళ్ళ చింతకాయ నిలవ పచ్చడి చేయబోతున్నాను. చింతకాయ పండు మిరపళ్ళ పచ్చడికి ఒక కేజీ చింతకాయలకి కేజీ పండు మిరపళ్ళు లెక్క. ఈ చింతకాయలు 3-4 సార్లు శుభ్రంగా కడిగి తుడిచి ఆరబెట్టినవి. అలాగే ఈ పండు మిరపళ్ళు కూడా శుభ్రంగా కడిగి తుడిచి ఆరబెట్టి ఆ తర్వాత ముచికలు తీసుకోవాలి. ఈ చింతకాయలకి వెనకాల హార్డ్గా ఉంటుంది. నైఫ్తో కొంచెం కట్ చేసి ఇలా లాగితే పీచు వస్తుంది. ఆ తర్వాత కూడా ఇలా ముక్కలుగా విరుపుకుంటే ఆ మధ్యలో వచ్చే పీచు కూడా తీసుకుని ఉంచుకుంటే దంచడానికి సులువుగా ఉంటుంది. ఇదిగో చూసారా, పీచు ఇలా వస్తుంది. దంచాక కూడా పీచు వస్తుంది. ఈ చింతకాయల్ని ఇలా కట్ చేసి పెట్టుకోవాలి రెడీగా. పండు మిరపలు కేజీ కాబట్టి దీనికి 150 గ్రామ్స్ క్రిస్టల్ సాల్ట్ పడుతుంది. అలాగే కేజీ చింతకాయలకి 150 గ్రామ్స్ క్రిస్టల్ సాల్ట్ పడుతుంది. ఇలా చింతకాయ ముక్కలు కొంచెం కొంచెం వేసుకుని లైట్ లైట్గా బండతో దంచుకోవాలి. మధ్య మధ్యలో కొంచెం యాడ్ చేసుకుంటూ అలా దంచుకోవాలి. గింజ నలగకుండా మనం బండతో దంచాలి.
ఇక్కడ చింతకాయలు ఉప్పు పసుపుతోటి దంచుకొని ఉంచుకోవాలి. అదే పండు మిరపళ్ళు ఉప్పు పసుపుతో కోర్సుగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. పసుపుకి పెద్దగా లెక్కేమీ లేదు, 1 to 2 spoons వాడుకోవచ్చు. ఆ ఉన్న దాంట్లో కొంత పసుపు కొంత ఉప్పు వేసి బ్యాచ్ల వైజ్ దంచుకోవాలి. ఇది సరిపోతుంది, ఇంకా తీయవచ్చు. ఈ విధంగా దంచినట్లయితే 3 రోజుల తర్వాత గింజ ఈజీగా వస్తుంది. ఇలాగే ఈ మిగిలిన చింతకాయ ముక్కలన్నీ దంచుకోవాలి. ఈ దంచిన చింతకాయ తొక్కంతా ఒక గ్లాస్ కంటైనర్లోకి వేసుకుంటున్నాను. మిరప్పళ్ళు కూడా పసుపు ఉప్పు వేసి కోర్సుగా గ్రైండ్ చేసి గ్లాస్ కంటైనర్లోకి వేసుకోవాలి. ఇదిగోటండి, చింతకాయలు ఉప్పు పసుపు దంచుకుని ఒక గ్లాస్ కంటైనర్లో పెట్టుకున్నాను. అలాగే పండు మిరపళ్ళు ఉప్పు పసుపు కోర్సుగా గ్రైండ్ చేసుకుని మరొక గ్లాస్ కంటైనర్లోకి స్టోర్ చేసుకున్నాను. ఇవి రెండు లిడ్స్ క్లోజ్ చేసి ఒక 3 రోజులు పక్కన పెట్టాలి ఊరనివ్వడానికి. అప్పుడు చింతకాయలు మళ్ళీ దంచి గింజలు ఏరి పీచు ఏరి రెడీగా చేసుకోవాలి. ఆ నెక్స్ట్ ప్రాసెస్ మళ్ళీ చూద్దాం. 3 రోజులు ఊరిన తర్వాత చింతకాయ మళ్ళీ దంచుకోవాలి. దంచుకుంటే అందులోంచి గింజలు ఈజీగా ఊడొస్తాయి. ఇలా దంచుకున్నదంతా ఒక ప్లేట్లో పెట్టుకుని కొంచెం కొంచెం తీసుకుని ఏరుకోవాలి. అందులో ఉన్న గింజలు పీచు అంతా ఏరి పెట్టుకోవాలి.
ఇదిగోటండి, ఏరితే ఈ గింజలు పీచు ఇంత వచ్చింది. ఇదంతా శుభ్రమైన చింతకాయ తొక్కు. మనం ఉప్పు పసుపు వేసి కోర్సుగా గ్రైండ్ చేసి పండు మిరపళ్ళ తొక్కు ఊరబెట్టుకున్నాం కదా, అది కొంత క్వాంటిటీ వేసుకుని శుభ్రపరచుకున్న చింతకాయ తొక్కు కొంత వేసుకుని ఇందులో కొంచెం వెల్లుల్లిపాయలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ వేచిన మెంతుల పౌడర్, 1/4 టీ స్పూన్ పసుపు, ఇవన్నీ వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బ్యాచ్లు వైజ్ అంతా గ్రైండ్ చేసుకుని ఒక గ్లాస్ జార్లో స్టోర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంత క్వాంటిటీ పచ్చడి చేసుకుంటున్నాను. దీనికోసమై 100 ml పల్లి ఆయిల్ హీట్ చేసుకుని అందులో 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసి వేచుకుని, మినప్పప్పు సగం వేగిన తర్వాత 1 స్పూన్ మెంతులు వేసి వేపాలి. మెంతులు కూడా సగం వేగిన తర్వాత 1 స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఇంగువ వేసి వేపుకోవాలి. 1/4 కప్ క్రష్డ్ వెల్లుల్లిపాయలు వేసి వేపుకుంటున్నాను. అందులోనే హాఫ్ టీ స్పూన్ పసుపు, 3 ఎండుమిర్చి ముక్కలు, కొంత కరివేపాకు వేసి వేపుకుంటున్నాను. ఇందులోని ఒక కొంత క్వాంటిటీ చింతకాయ పండు మిరపళ్ళ మిశ్రమం వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది కొంతసేపు ఈ పోపు నూనెలో వేపాలి. అప్పుడే పచ్చడి టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడి ఇలా వేపగా ఈ నూనె ఇంకిపోతుంది. మళ్ళీ మరికొంతసేపు అయ్యాక ఈ పచ్చడి నూనె రిలీజ్ చేస్తుంది. ఇదిగోటండి, నూనె రిలీజ్ అయిపోయింది. ఇంకా పచ్చడి రెడీ అయిపోయింది.
సూపర్ టేస్టీ పండు మిరపళ్ళు chintakaya pachadi రెడీ అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి అండ్ మరెన్నో కొత్త వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.